Hi friends, వెరీ వెరీ గుడ్ morning. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి. మేము కూడా చాలా బాగున్నాం. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మేము కూడా చాలా చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి ఏకాదశి అంట, మండే. చాలా మంచి రోజు కదండి. ఏమైనా కొత్త పనులు మొదలు పెట్టుకుంటే కూడా పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. మీరు కాఫీలు టిఫిన్లు చేశారా ఫ్రెండ్స్? మేమైతే ఏమో బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాం ఈరోజు. మా టిఫిన్ వచ్చేసి ఈరోజు ఉప్మా అండి. చూడండి, ఈరోజు మాది ఉప్మా. హాయ్ చెప్పండి.
Hi friends.
Hi. చూడండి ఫ్రెండ్స్, మా పిల్లలకు ఆకలి ఆకలి అంటుర్రు. ఈరోజు బక్రీద్ ఉంది కదా, కొంచెం స్కూల్ హాలిడేస్ కదా, లేట్ లేచినాము, అందుకని లేట్ అయింది టిఫిన్కి మాకు. ఓకేనా? అగో మా పాప హాయ్ చెప్తుందంట. హాయ్ చెప్పమ్మా. Hi friends. Okay, నా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
క్యారెట్ కూడా
ఓకేనా? బాయ్ అండి.
అక్క.